ఈ దేవాలయంలో ప్రత్యేకత ఏంటి అంటే రుక్మిణి కళ్యాణం రోజు పెళ్లి కాని వాళ్ళు ఈ ఆలయానికి వస్తే జరుగుతుందని చెప్పేసి భక్తుల నమ్మకం. మీరు పూజారి గారిని చూశారు కదండి. హారతి ఇచ్చిన తర్వాత ఎవరైతే డబ్బులు వేశారో ఆ డబ్బులలో ఒక్క రూపాయి కూడా ముట్టుకోకుండా మొత్తం హుండీలో వేశారండి. అది చూసిన వెంటనే నాకు పూజారి గారి కాలు పైన పడి పూజారి గారి ఆశీర్వాదాలు తీసుకున్నానండి. ఈ ఆలయానికి గమనిస్తే కొన్ని వేల మంది, కొన్ని వందల మంది చాలా విశేషంగా వస్తారండి. వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి ప్రసాదం ఇవ్వడం అంటే మామూలు విశేషం కాదండి. ఎన్ని వందల మంది వచ్చినా, ఎన్ని వేల మంది వచ్చినా సరే స్వామివారి దగ్గర పెట్టిన ప్రసాదం గాని, పుష్పం గాని, తమలపాకు గాని ప్రతి ఒక్క భక్తుడికి ఇస్తున్నారండి. ఇది చాలా విశేషం. ఇలాంటి విశేషమైన ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయండి. ఈ దేవాలయంలో ప్రత్యేకత ఏంటి అంటే ప్రతి మంగళవారం మరియు ప్రతి శనివారం కొన్ని వేల మంది అయితే విచ్చేస్తారండి. ఎన్ని వేల మంది వచ్చినా, ఎన్ని వందల మంది వచ్చినా సరే ప్రతి ఒక్కరికి అర్చనం చేస్తారు మరియు తీర్థ ప్రసాదాలు ఇస్తారు. చాలా మంది భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారి పాటలు కానీ మరియు హనుమాన్ చాలీస్ కానీ చదువుతారండి. మీరు చూస్తున్నారు కదండి, వచ్చిన ప్రతి ఒక్కరికి హారతి ఇవ్వడం మరియు ప్రసాదం ఇవ్వడము, వడమాల స్వామి వారికి వేశారు. వచ్చిన ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద ప్రతి ఒక్కరికి ప్రసాదం ఇవ్వడము, బనానా ఇవ్వడము, స్వామివారి తిలకం గాని తమలపాకు పైన పెట్టి ఇవ్వడము చాలా విశేషంగా జరుగుతాయండి. చాలా ఆలయంలో సాయంత్రం పూట వచ్చి ఇక్కడ భక్తులు పాడే హనుమాన్ చాలీస్ వింటే
सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन विद्यावान गुणी अति चातुर राम काज करिबे को आतुर प्रभु चरित्र सुनिबे को रसिया राम लखन सीता।
A one five two eight ఈ పిల్లర్ నంబర్ పక్కనే మనకి సిఎంఆర్ షాపింగ్ మాల్ కనిపిస్తుందండి. దీని ఆపోజిట్ రోడ్లోనే మనకి ఇక్కడ హనుమంతుల వారి దేవాలయం కనిపిస్తుందండి. ఈ దేవాలయం ఫుల్ అడ్రస్ వచ్చేసి sixteen dash eleven dash five nought nine Dilsukh Nagar main road, Bhavani Nagar, Hanuman Nagar, Krishna Nagar, Dilsukh Nagar, area pin code వచ్చేసి ఫైవ్ ల్యాక్ సిక్స్టీ అండి. ఆలయం లోపలికి ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్ మనకి కాలు కడుక్కోవడానికి ఉంటుంది. తర్వాత ఆలయం లోపలికి ఎంటర్ అవుదాం రండి. ఈ ఆలయానికి దాదాపు పదిహేను వందల సంవత్సరాల చరిత్ర అయితే ఉందండి. ఆలయం లోపలికి రాగానే తొలి పూజలు అందుకునే సిద్ధి వినాయక స్వామి వారి దర్శనం కలుగుతుందండి. రెండు చేతులు జోడించి స్వామివారిని నమస్కరించండి. పక్కనే మనకి శ్రీ రుక్మిణి వేణుగోపాల స్వామివారి దేవాలయం ఉంటుందండి. రెండు చేతులు జోడించి నమస్కరించండి. ఎవరికైతే మ్యారేజ్ అవ్వడం లేదనుకుంటున్నారో వాళ్ళు ఈ ఆలయానికి వస్తారండి. రుక్మిణి కళ్యాణంలో పాల్గొంటారు. శ్రీ వాల్మీకి సహిత సీతారామచంద్ర స్వామి వారి ఆలయం అండి. ఇక్కడ మనకి వాల్మీకి వారి పెద్ద తల కనిపిస్తుంది. రెండు చేతులు జోడించి నమస్కరించండి. ఈ ఆలయంలో ఎటువంటి ధర్మమైన కోరిక కోరుకున్నా తప్పకుండా స్వామివారు నెరవేరుస్తారండి. బుద్ధి, జ్ఞానం, సంస్కారం అనేది స్వామివారు ప్రసాదిస్తారని చెప్పేసి ఇక్కడ వచ్చే భక్తుల నమ్మకం అండి. చాలా విశేషంగా చాలా నమ్మకంతో ఈ ఆలయానికి విచ్చేస్తారు. దీని పక్కనే మనకి శివాలయం ఉంటుందండి.
ప్రతి మార్ష శివరాత్రికి చాలా విశేషంగా చాలా ఘనంగా స్వామివారు పూజలు అందుకుంటారండి. ఈ ఆలయంలో ఎటువంటి ధర్మమైన కోరిక ఉన్నా సరే, అప్పుల బాధ ఉన్నా సరే ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని పూజ చేస్తే అప్పుల బాధలు అన్ని కష్టాలు తొలగిపోతాయని చెప్పేసి భక్తుల నమ్మకం అండి. తర్వాత దాని పక్కనే మనకి కనక దుర్గాదేవి ఆలయం కనిపిస్తుందండి. రెండు చేతులు జోడించి అమ్మవారిని నమస్కరించాలని చెప్పేసి కోరుతున్నాను. మీ జీవిత కాలంలో ఏదైనా తీరని కోరిక ఉన్నా, ఏదైనా తీరని దుఃఖం ఉన్నా, బాధ ఉన్నా సో అమ్మవారిని మొక్కండి, తప్పకుండా నెరవేరుతుంది. స్వయంభుగా వెలిచిన హనుమంతుల వారిని రెండు చేతులు జోడించి నమస్కరించండి. క్లియర్గా చూడండి. మీ మనసులో ఎటువంటి దృఢమైన ధర్మమైన కోరిక ఉన్నా సరే స్వామివారికి చెప్పండి, తప్పకుండా నెరవేరుతుంది. ఎందుకంటే ఈ దేవాలయానికి దాదాపు పదిహేను వందల సంవత్సరాలు పైగా చరిత్ర అయితే ఉందండి. సాక్షాత్తు హనుమంతుల వారి ఈ స్థలాన్ని ఎంచుకొని స్వయంభుగా వెలిచారండి. ఈ దేవాలయానికి చాలా విశిష్ట, చాలా చరిత్ర ఉందండి. భక్తులైతే ఈ ఆలయానికి ఎప్పుడు వస్తారు, నిత్యం హనుమాన్ చాలీసా చదువుతూనే ఉంటారండి. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తులు సాయంత్రం పూట చాలా విశేషంగా భక్తులు వస్తారండి పొద్దుగాల కంటే. మీకు ఈ దేవాలయం టైమింగ్స్ వచ్చేసి, హనుమంతుల వారి దేవాలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటలకు ఓపెన్ చేస్తారండి. మరియు మధ్యాహ్నం పన్నెండు గంటలకి క్లోజ్ చేస్తారు. మరియు సాయంత్రం నాలుగు గంటలకు ఓపెన్ చేస్తారు. రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలోపు క్లోజ్ చేస్తారండి. ఆలయం చుట్టుముట్టు చూసుకుంటే ఎటు చూసినా మనకి విష్ణుమూర్తి అవతారాలే కనిపిస్తాయండి. ఇక్కడ మీరు చూసినట్టయితే మత్స్యావతారం, కూర్మావతారం, వారాహ అవతారం, నరసింహావతారం, వామన అవతారం, పరశురామ అవతారం, రామావతారం, బలరామ అవతారం, ఇలా కల్కి అవతారం. హనుమంతుల వారి గర్భగుడి బయట చుట్టుముట్టు మనకి స్వామివారి పది అవతారాలు కనిపిస్తాయండి. మీరు ఇక్కడ గమనిస్తున్నారు కదండి. చాలా మంది ఈ ఆలయానికి కుటుంబ సభ్యులతోటి చిన్న పిల్లల్ని ముఖ్యంగా తీసుకొని వస్తారండి. ఇక్కడ హనుమంతుల వారి విగ్రహాన్ని చూడండి, చాలా విశేషంగా ఉంటుంది. అక్కడ వామన అవతారం, ఇక్కడ పరశురామ అవతారం. మధ్యలో మీరు చూసిన ఈ హనుమంతుల వారి దగ్గర ఒక్క రెండు నిమిషాల సమయం కేటాయించి మీ రెండు చేతులతోటి జోడించి మీ ధర్మమైన కోరిక కోరుకోండి, తప్పకుండా నెరవేరుతుందండి. తర్వాత మనకి వెనుకల చూస్తే మీకు ఇతర అవతారాలు కనిపిస్తాయండి విష్ణుమూర్తివి. ఇక్కడ పక్కన చూస్తున్నారు కదండి, ఇక్కడ ఎప్పుడు నిత్యం భక్తులు వస్తూనే ఉంటారండి. దిల్సుఖ్ నగర్లో ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి ఈ ఆలయం అంటే మన వీడియో వాళ్ళకి షేర్ చేయండి. తప్పకుండా మీ తరపున వీడియోకి ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. ఈ దేవాలయం ఉన్నట్టు కొన్ని వేల మందికి, కొన్ని లక్షల మందికి మీ ద్వారా తెలుస్తుందండి. ఈ ఆలయంలో చెప్తున్నాను కదండి, ఒక్కసారి ఎవరైనా సరే హనుమంతుల వారి ఆలయంలో పాదం మోపితే చాలండి, మనకి ఎక్కడ లేని పాజిటివ్ ఎనర్జీ అంతా వస్తుందండి. మనలో ఉన్న దుమ్ము ధూళి దరిద్రం అంతా వెళ్ళిపోతుంది. హనుమంతుల వారు మనకి అంతటి శక్తిని ప్రసాదిస్తారండి. ఇక్కడ ప్రతి పది నిమిషాలకి ఐదు నిమిషాలకి హారతి అర్చనలు జరుగుతూనే ఉంటాయండి. భక్తులు వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. మీరు చూస్తున్నారు కదండి. ఈ దేవాలయం మరో ప్రత్యేకత ఏంటి అంటే హనుమంతుల వారు దక్షిణ భాగం వైపున చూస్తారండి. అంటే అలాంటి ఆలయానికి వెళ్ళడం అంటే చాలా విశేషమైన ఘనమైన చరిత్ర ఉంటుంది. అలాంటి ఆలయాలకి తప్పకుండా మనం విచ్చేయాలి. మనకి హైదరాబాద్లో మాత్రం ఈ ఒక్క టెంపులే ఉందండి అలాగా స్వయంభుగా వెలిచిన హనుమంతుల వారి దేవాలయం. ఈ దేవాలయంలో ప్రతి నెల రెండో శనివారం రుక్మిణి కళ్యాణం జరుగుతారండి. కొన్ని వేల మంది అమ్మాయిలు ఈ ఆలయానికి విచ్చేస్తారు. ఎవరికైతే మ్యారేజ్ కాలేదో వాళ్ళు వాళ్ళకి పెళ్లి కావాలని చెప్పేసి ఇక్కడికి వచ్చి కోరుకుంటే తప్పకుండా వాళ్ళ కోరిక నెరవేరుతుందండి. సో నెక్స్ట్ మంత్ మనకి సెకండ్ సాటర్డే వచ్చేసి రాఖీ పూర్ణిమ వస్తుంది. వాటికి థర్డ్ సాటర్డే రుక్మిణి కళ్యాణం చేస్తున్నారు. కొన్ని వేల మంది భక్తులు వస్తారని అయితే చెప్పారు పూజారి గారు, మరి ఇక్కడ ఉన్న ఆలయంలో చైర్మన్ గారు. నేను మరొకసారి చెప్తున్నానండి, దయచేసి వీడియో కింద జై శ్రీరామ్ జై హనుమాన్ అని కామెంట్ చేయండి. లేదా మీరు ఎప్పుడైనా ఈ ఆలయానికి వెళ్తే కింద టైప్ చేయండి. ఎందుకంటే ఇంత పవర్ఫుల్ దేవాలయం ఉన్నట్టు ప్రతి ఒక్కరికి తెలియాలండి. నా మెయిన్ మోటివ్ ఏంటంటే నేను ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన హిందూ దేవాలయాలు ప్రతి దేవాలయం కాపాడబడాలి, రక్షించ రక్షించబడాలి. మన గుడిని మనమే కాపాడుకోవాలి, రక్షించుకోవాలనే అనే సంకల్పంతో నేను ఈ వీడియోస్ అని చేస్తున్నానండి. యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. అండ్ ప్రతి ఒక్కరు చాలా మంది ఆలయానికి వెళ్ళలేరు ఇతర ఇతర కారణాల వల్ల. దిల్సుఖ్ నగర్ కి కొన్ని రోజు కొన్ని వేల మంది అండి, దాదాపు ఇరవై వేల నుంచి యాభై వేల మంది ఈ రోడ్డు నుంచి ట్రావెల్ చేస్తారు. కనీసం ఈ ఆలయం ఉన్నట్టు కొంతమందికి తెలియదు. సో మీరు ఎప్పుడైనా ఎప్పుడు ఏదైనా పుణ్య కార్యక్రమానికి గనక వెళ్తే తప్పకుండా ఈ ఆలయానికి ఒక్కసారైనా వెళ్ళండి. ఈ ఆలయం ఉన్నట్టు మీ ద్వారా తప్పకుండా ప్రతి ఒక్కరికి తెలియాలంటే దయచేసి ఒక కామెంట్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే, ఒక కామెంట్ ఒక లైక్ చేయడం వల్ల కొన్ని వందల మందికి కాదండి, కొన్ని వేల మందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. దాని ద్వారా చాలా మంది ఈ ఆలయానికి రావడం జరుగుతుంది. అంతటి పుణ్యం మీరు పట్టుకుంటారండి. ఇక్కడ హనుమాన్ చాలీసా చదువుతున్నారు. నేనైతే ఇక్కడ పాల్గొన్నానండి. దాదాపు ఇరవై నిమిషాలు కూర్చున్నాను. మనసుకి చాలా ప్రశాంతం వేసిందండి. చాలా టెన్షన్స్, చాలా అప్పుల బాధలు, ఇతర ఇతర బాధలు, సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ మీరు సాయంత్రం పూట వచ్చి ఈ ఆలయంలో ఒక్క గంట సేపు కూర్చోండి. మీకు చెప్తున్నాను కదా, జీవితంలో ఉన్న కష్టాలన్నీ పోయి మనసు చాలా తేలికగా హాయిగా ఉంటుందండి.
साजे शंकर सुवन kesari नंदन तेज प्रताप महाजगवंदन विद्यावान गुणी अति चातुर राम काज करिबे को आतुर प्रभु चरित्र सुनिवे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हर्षि। कानन कुंडल कुंचित केश, हाथ वज्र प्रजा विराजे, कांधे मूंज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन। विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज समारे। लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हर्षि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, कहाँ भरत सम तुम प्रिय भाई। सहस्र वदन तुमरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित हरीश। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सकै कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाय राजपद दीन्हा। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगति के जेते, सुगम अनुग्रह तुम्हरे। होत न आज्ञा बिनु पैसारे, सब सुख गहे तुम्हारी शरण। तुम रक्षक काहू को डरना, आपन तेज समारो निकट नहीं आवे। महावीर जब नाम सुनावे, नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। सब पर बल पावे, चारों युग परताप तारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम।
జీవితంలో ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు ఉంటాయి. అవి ఎప్పటికీ ఎన్నటికీ తీరవండి. కానీ ఈ దేవాలయానికి వచ్చిన తర్వాత మనశ్శాంతి నాకు కొంచెం సేపైనా లభించిందండి. సో మనశ్శాంతి కోసం ఈ ఆలయానికి వచ్చి పూజ చేసుకొని వెళ్ళండి. ఆలయం చుట్టుముట్టు చూశారు కదండి, ప్రజెంట్ రినోవేట్ అయితే జరుగుతున్నాయి లోపల చిన్న చిన్న పనులు. సో నేను నెక్స్ట్ మంత్ మళ్ళొకసారి దేవుడు అనుగ్రహం ఇస్తే వెళ్ళి మళ్ళొకసారి రుక్మిణి కళ్యాణం రోజు మీ అందరికీ చూపిస్తాను అని చెప్పేసి కోరుతున్నానండి. సో ప్రతి ఒక్కరికి స్వామివారి అనుగ్రహం ఉండాలి. జై శ్రీరామ్, జై హనుమాన్.